BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సినిమా హాల్లో రీళ్లు తిప్పుకుని బతికే మధుబాబు మాజీ కౌన్సిలర్గా ఎమ్మెల్యే బీవీ పెట్టిన భిక్ష అని మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు పేర్కొన్నారు. సినిమా హాల్లో రీళ్లు తిప్పుకుని బతికే మధుబాబు మాజీ కౌన్సిలర్గా చెప్పుకుని తిరిగేందుకు, రాజకీయ నాయకుడిగా చలామణి అయ్యేందుకు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పెట్టిన భిక్ష అని పేర్కొన్నారు. టీడీపీ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేపై, టీడీపీ పార్టీపై తీవ్ర విమర్శలు చేసిన మాజీ కౌన్సిలర్ మధుబాబు, చేనేత ప్రధాన కార్యదర్శి మల్లికార్జునపై కౌంటర్గా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయం నందు టీడీపీ నాయకులు, టీడీపీ పట్టణ అధ్యక్షులు మాచాని మహేష్, నాయకులు సుందర్రాజు, దామా నరసింహ, రంగస్వామి గౌడ, కలీముల్లా, రామకృష్ణ నాయుడు, బందే నవాజ్, అంబేద్కర్, విజయలక్ష్మి, వీరేంద్రలు పాల్గొని ఆదివారం వారి విమర్శలను తీవ్రంగా ఖండిస్తూ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ, ఎక్కడో సినిమా హాల్లో రీళ్లు తిప్పుకుని బతికే మధుబాబు టీడీపీ మాజీ కౌన్సిలర్గా, ఒక నాయకుడిగా ఈరోజు కాలర్ ఎగరవేసుకుంటున్నాడు, చెప్పుకుంటున్నాడు, తిరుగుతున్నాడు అంటే అది కేవలం ఎమ్మెల్యే బీవీ పెట్టిన భిక్ష మాత్రమేనని మర్చిపోయావా మధుబాబు అని సూటిగా ప్రశ్నించారు. ఒక సంవత్సర కాలం నుండి మీలో మార్పు కోరుకుని నిన్నటి రోజు వరకు చూశామని, మార్పు లేకపోగా టీడీపీకి రాజీనామా చేసి వెళ్లి ముందు ఎమ్మెల్యే బీవీపై షాడో ఎమ్మెల్యే అంటూ భాస్కర్ల చంద్రశేఖర్పై నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, మీ స్థాయి మరిచి మాట్లాడకూడదని హితవు పలికారు. మీరు వైసీపీతోనూ లోపాయికారి ఒప్పందంతో చేసుకుని టీడీపీ పార్టీకి ఎలా నష్టం చేకూర్చాలో మొత్తం మీరు ముఠాగా తయారై ప్రణాళిక రూపకల్పనకు ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారని హెచ్చరించారు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాము, నీవంటున్న shadow M L A Bhaskarla Chandrasekhar party అధికారంలో లేకున్నా అన్ని రకాలుగా అండదండలు అందించి పార్టీని ఆదుకుంటున్నాడని, వారే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కీలక టీడీపీ నాయకులుగా ఉన్నారని, అలాంటి వారిపై తప్పుడు మాటలు మాట్లాడి నోరు జారితే చూస్తూ ఊరుకోమని ఖబర్దార్ అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నువ్వు సాక్ష్యాలు చూపించు అని అంటే నాగేశ్వర రెడ్డి కోటి యాభై లక్షలు తీసుకున్నాడు చూపిస్తాడా అని. నీ స్థాయి ఎంత, నువ్వెంత మధు? నోరు సంభాళించుకొని మాట్లాడాలి. నాగేశ్వర రెడ్డి గారిని అన్నటువంటి స్తోమత స్థాయి నీకు లేదు.
తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన ఇరవై తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు, ఆయన ప్రస్థానం మొదటగా ఎక్కడ ప్రస్థానం స్టార్ట్ అయిందో నేను చెప్తాను మొదటగా. ఎందుకంటే మేము కలిసి పనిచేసినాం కాబట్టి కౌన్సిల్లో ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఒక సినిమా టాకీస్లో రీళ్లు తిప్పుకొని బతికే మధుబాబు, ఒకప్పుడు రీల్ తిప్పుకొని బతికే మధుబాబు రెండు వేల పద్నాలుగు కౌన్సిలర్ ఎలక్షన్స్లో జయనాగేశ్వర రెడ్డి గారు యువకుడిని పిలిపించి ఆ రోజు యువతకి చోటు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నేను, కలీముల్లా, తర్వాత దయాసాగర్, మధుబాబు, మళ్ళీ ఇలాంటి వాళ్ళందరికీ ఆ రోజు తెలుగుదేశం పార్టీలో యువతకి అవకాశం ఇవ్వాలనే ఒకే ఒక ఉద్దేశంతో, వాళ్ళని పైకి తేవాలనే ఉద్దేశంతో ఆ రోజు జయనాగేశ్వర రెడ్డి గారు మాకు తెలుగుదేశం పార్టీ చొరవ వల్ల సాధారణ కార్యకర్తలుగా ఉన్న మేము ఆ రోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ లీడర్లుగా ఈరోజు పట్టణంలో కానీ తర్వాత నియోజకవర్గంలో కానీ ఒక పేరు పొందుతున్నామంటే అది అది కేవలం జయనాగేశ్వర రెడ్డి గారు మాకు పెట్టిన భిక్ష. ఆ భిక్షను మర్చిపోయి ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీ మీద, జయనాగేశ్వర రెడ్డి గారి మీద, మధుబాబు గారు మీరు అవాకులు చవాకులు పేలుతుంటే అసలు దయ్యాల వేదాలు వెలుస్తున్నట్లుంది మధుబాబు గారు. అలాగే మూడు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఆ రోజు మూడు లక్షల రూపాయలు ఎగరగొట్టడం నువ్వు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఇలా ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. నువ్వు జయనాగేశ్వర రెడ్డి గారు డబ్బులు తీసుకున్నారని ఆయన మీద అపవాదు చేస్తావా? నీవెంత, నీ బతుకెంత మధుబాబు? ఈరోజు కౌన్సిలర్గా నీకు అవకాశం ఇచ్చి ఒక నాయకుని చేస్తే ఈరోజు నువ్వు సార్ మీద అబ అబంధాలు వేస్తావా? జాగ్రత్త, నోరు.
పార్టీకి రాజీనామా చేసినటువంటి మాజీ కౌన్సిలర్, ఇరవై తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు గారికి ఏవేవో నోటికొచ్చినట్లు నిన్న ఎమ్మెల్యే గారి పైన, అలాగే మా పార్టీకి పనిచేసినటువంటి శ్రేయభిలాషి, ఎంతో కష్టపడి పార్టీకి అధికారంలో తీసుకురావాలి, ఎమ్మెల్యే గారికి గెలిపించాలి, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదంలో నడపాలి అని ఎంతో తపనతో పనిచేసినటువంటి అప్నా బజార్ శేఖర్ అన్నను కూడా టార్గెట్గా మాట్లాడినావు మధుబాబు. మధుబాబు, నీ రాజకీయ ప్రస్థానం నీకు రాజకీయ భిక్ష పెట్టి నీకు రాజకీయంగా ఒక ఎమ్మిగనూరులో మధుబాబు అంటే ఎవరు అనేది ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో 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 నువ్వు బాగుపడినావు. నువ్వు ఎంతో మంది నీ నుంచి మోసపోయినారు, ఎంతో మంది నీ నుంచి ఇబ్బంది పడినారు. అయినా ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినా కూడా మావాడు మధుబాబు మనవాడు అని నీకు ఎన్నోసార్లు నీకు పిలిచి కూడా చెప్పి నీకు దండించినారు, నీకు వెనకేసుకొచ్చినారు. ఈ రొమ్ము గుద్దినటువంటి మాటలను ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నిందలేస్తున్నావు. పది సంవత్సరాలు నువ్వు సేవ చేసినాను అంటున్నావు. నువ్వు పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవ చేయలే. తెలుగుదేశం పార్టీ నీకు పది సంవత్సరాలు మోసింది. తెలుగుదేశం పార్టీ నీకు పది సంవత్సరాలు నీకు బాగు చేసుకోవడానికి అవకాశం ఇస్తే ఈ రోజు నువ్వు మోసపూరిత మాటలు మాట్లాడుతున్నావు. భిక్ష పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నీకు రాజకీయ జన్మ ఇచ్చిన నాయకుడు జయనాగేశ్వరరెడ్డి, నీకు రాజకీయ ఓనామాలు నేర్పించిన ఉపాధ్యక్షుడు కూడా మన నీకు నేర్పించినటువంటి నాయకుడు జయనాగేశ్వరరెడ్డి గారని.
రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో ఇదే మధుబాబు గారు నా కష్టం వల్ల ఎనిమిది వందల యాభై ఓట్లు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వచ్చినాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మీరొక్కరు కష్టపడినందువల్ల ఎనిమిది వందల యాభై ఓట్లు వచ్చినాయన్న అని చెప్పేసి నేను ఆయన్ని ప్రశ్నించదలుచుకున్నా. ఎందుకు ప్రశ్నించదలుచుకున్నా అంటే, సరే మీకు అంత చరిస్మా ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా నీ భార్యకు టికెట్ ఇవ్వడం జరిగింది ఇరవై ఒకటి. మరి అప్పుడు నువ్వు గెలిచాలి కదా, నీకు చరిస్మా ఉండి ఎనిమిది వందల యాభై ఓట్లు తెప్పించినటువంటి వ్యక్తి నువ్వు ఖచ్చితంగా గెలిచాలి కదా. మీరు డబ్బులు తీసుకుని వైసీపీలోకి పోవాలనుకున్న బేరసారాలు నిజమా అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నకు సమాధానము మీరు అట్లాంటి బేరసారాలు ఆడింటే అవును లేదా లేదు అటువంటి ఆలోచన చేయలేదని ముఖాముఖి ముక్కు సూటికి మాట్లాడాలి. అంతేకాకుండా డొంక తిరుగు సమాధానాలు మా ఎమ్మెల్యే మా గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు గతంలో కమి చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా కోటిన్నర తీసుకునింది నిజం కాదా అంటే ఇవన్నీ అధిక ప్రసంగం మాటలు మానుకోవాలని చెప్పేసి మా మిత్రునికి తెలియజేస్తా ఉన్నాం. అంటే అంశం చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే షాడో ఎమ్మెల్యే మన చంద్ర భాస్కర్ల చంద్రశేఖర్ అలియాస్ అప్నా బజార్ శేఖర్ అని చెప్పేసి మీకు ఒక్కటే ముక్కుసూటిగా ఈరోజుతో సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడ ఎమ్మెల్యే గారి ప్రమేయం లేకుండా శివుడు ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదని ఎట్లంటారో, జయనాగేశ్వర రెడ్డి గారి కనుసన్నల్లో ఏది జరగకుండా జరగడం జరగడం లేదు. ఆకులు చెవాకులు ఏదో పోయేటప్పుడు ప్రశాంతంగా పోకుండా మళ్ళా ఇట్లా రాళ్ళేసిపోవడం అంటే తల్లిపాలతోకి తల్లి రొమ్మును గుద్దేటువంటి విధంగా ఉండడం సబబు కాదు.
రోజు సమాజంలో కూడా ఎంతో మందికి ఇబ్బందులు గురి చేస్తూ ఆయన ఎందరో దగ్గర అప్పులు చేస్తూ వారిని కూడా బెదిరించడం కూడా జరిగింది. మరి ఆయన అదేవిధంగా పార్టీని అడ్డం పెట్టుకొని కూడా వారికి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ చాలా మంది దాదాపు మహిళలను కూడా ఇబ్బంది కలిగించడం కూడా జరిగింది. మరి ఈ రోజు ఆయన ఏదో పార్టీ మీద అందరి మీద అవాకులు చవాకులు పేల్చడం సరైన పద్ధతి కాదు. మరి రేపు రాబో రోజుల్లో కూడా చాలా మంది అందరూ కూడా ఎంతో మంది బాధితులు కూడా ముందుకొచ్చి వచ్చే సూచనలు కూడా చాలా మంది కనిపిస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా నీ కూడా చాలా గడ్డుకాలం కూడా ఉంటుందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ కౌన్సిలర్ మధుబాబు మరియు మల్లికార్జున మరియు వాళ్ళ అమ్మ
కనిక లక్ష్మి.
కనికే లక్ష్మి గారు నిన్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నామని చెప్పి మీడియా ద్వారా చూసాము. ఏదో వాళ్ళు పోతే మాకు టీడీపీకి షాక్ అని కొన్ని పత్రికలు రాశాయి. వాళ్ళు పోవడం వల్ల మా టీడీపీకి ఎటువంటి షాక్ లేదు. ఎందుకంటే ఒక సంవత్సరం కిందే వీళ్ళకందరికీ మా జయనాగేశ్వర రెడ్డి గారు షాక్ ఇచ్చారు. ఆ షాక్ని కోలుకోలేక ఒక్క సంవత్సరం తర్వాత వీళ్ళు మేలుకొని ఇప్పుడేదో మాకు తెలుగుదేశం పార్టీకి షాక్ అని చెప్పుకుంటే చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు మళ్ళీ గురించి చెప్పాను, కానీ మధుబాబు గురించి అయితే ఖచ్చితంగా చెప్పాలి. ఈ విషయంలో మధుబాబు ఎన్నో పంచాయతీ విషయాలు అయితేనేమి, లాస్ట్ వికలాంగులు కూడా వీళ్ళు వదిలేయిన డబ్బుల విషయాల్లో పత్తికొండ మండగిరి విలేజ్లో ఒక రెండు కళ్ళు లేవు ఆమెకి. ఆమె దగ్గర నాలుగు లక్షల రూపాయలు పంచాయతీ చేసి ఈయన డ్రా చేసుకుని తర్వాత డిఎస్పీ గారు దీంట్లో ఎంటర్ అయ్యి ఆ విషయంలో తీసుకుని పోయి స్టేషన్లో కూర్చొని పెడితే నాలుగు లక్షల రూపాయలు కట్టి ఈయన బయటకు వచ్చాడు. అదే విషయం ఇంకో విషయం, మన ముత్తూట్ ఫైనాన్స్లో అది రాఘవేంద్ర కాదు జయరామ్ అనే వ్యక్తి, ఆయన మేనేజర్, ఆ పంచాయతీ చేస్తానని చెప్పి వాళ్ళ భార్య దగ్గర లక్షన్నర రూపాయలు తీసుకొని ఇప్పటి వరకు ఇయ్యలే ఆయన.
ఇటువంటి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు అన్ని విధాలుగా పార్టీని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేసుకుని వచ్చారు. కానీ వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఏదో పార్టీ పరంగా ఏదైనా పోతే ఇబ్బంది పడతారనే ఆలోచనతో ఈ బాధ్యతలు కూడా బయటికి రాలేదు. కానీ ఇప్పుడు అందరూ బయటకు వచ్చారు. రాబోయే రోజుల్లో కూడా అన్ని బాధ్యతలంతా స్టేషన్ పోతారు. అని ఈ విషయం ఏమో ఆ స్టేషన్లో తెలుస్తామని చెప్పి బాధ్యతలకి మా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ, అనే వ్యక్తి చాలా తెలుగుదేశం పార్టీలో కీలకం, ఇది వాస్తవం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు లేనప్పుడు ఆయన అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని ఇప్పుడు కూడా ప్రతి కార్యకర్తను వస్తేనే ఆ పని చేసి పెట్టడం ఆయన బాధ్యతగా చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన పోతే పార్టీ బాగుపడుతునే ఆలోచన ఏదో చెప్పాడు మధు. కానీ మీ అట్ల పోతే పార్టీ బాగుపడుతుంది, కానీ పార్టీకి పని చేసి కష్టపడి చేసే వాళ్ళకి ఎటువంటి పార్టీ ఇబ్బంది లేదు, ఇబ్బంది పడదు కూడా. రాబోయే రోజుల్లో కూడా శేఖర్ అన్న అనే వ్యక్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. ఎందుకు?
నేను విజయలక్ష్మి, నేను కూడా ఉంటాను. నేను కూడా నిన్న పోతూ పోతూ మధుబాబు గారు విమర్శలు చేశారు మన ఎమ్మెల్యే గారి మీద. అయినా నీ గుట్టు నువ్వే తవ్వుకుంటా మధుబాబు, ఇంకా చాలా ఉన్నాయి గ్రాహకాలు అన్నీ. మహిళలు వితంతులు పింఛన్లు తిన్నావు, మహిళలు వికలాంగుల డబ్బు తిన్నావు, నువ్వు డోకరా మహిళలు డబ్బులు తిన్నావు, నీ గుట్టు నువ్వే నువ్వే తవ్వుకున్నావు. ఇన్ని రోజులు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు గుట్టుగా కడుపులో దాచుకున్న విషయాలన్నీ నువ్వే తవ్వుకున్నావు. ఈరోజు ఎమ్మెల్యే టీడీపీకి కాదు షాక్ నీకు ఈరోజు జరుగుతుంది. ఎమ్మెల్యే గారి మీద పాప చౌటి పాప డబ్బు ఏమో న్యాయంలో వచ్చిన డబ్బులు కూడా ఈయన అకౌంట్లో నొక్కేశాడు.
తెలుగుదేశం పార్టీ పేరు చెప్పి.
తెలుగుదేశం పార్టీలో ఉన్నాననే అధికారంతోనే వాళ్ళ దగ్గర డబ్బు తిన్నాడు. అయినా ఇప్పుడు ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడానికి నీకు ఏముంది, నోటికి ఏమొస్తుంది అసలు?
తెలుగుదేశం మాజీ కౌన్సిలర్ మధుబాబు, మూడో వార్డు లక్ష్మీదేవమ్మ వాళ్ళ కొడుకు మల్లికార్జున ప్రధాన కార్యదర్శిగా మా చేనేత వర్గానికి. అసలు నేను సిగ్గుచేటు మాకు చేనేతానికి. ఎందుకంటే జయనాగేశ్వరరెడ్డి బిచ్చంతో చేనేత ప్రధాన కార్యదర్శిగా ఆయనకి ఓ పార్టీకి, టౌన్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా చేసినాడు. అప్పుడు లేనిది నా రెండు వేల ఇరవై ఒకటిలో కౌన్సిలర్ ఎలక్షన్ల వరకు కూడా ఆయన బాగానే ఉన్నాడు. ఎలక్షన్లు అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయన ఎలా జరిగిందంటే తన ఏది వైఎస్ఆర్తో బేరసార్లు అనేది అది మాకు కూడా తెలుసు, కానీ మేము చెప్పలేదు. మేము కూడా చేనేత వర్గానికి చెందిన వారు, మేము కూడా చెప్పలేదు. కానీ ఒక్క సంవత్సరం వరకు జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా కూడా ఆయన చెప్పలేదు. మారుతారని మధుబాబు మన మళ్ళీ చేనేత మళ్ళీ చాలా వెయిట్ చేసినాం. నిన్నటి వరకు కూడా మేము వెయిట్ చేసినాం. కానీ నిన్న పొద్దున ఏదో మొన్నటి వరకు బాగా చూసి నిన్న పొద్దున ఏదో మాకు ఏదో జరిగింది. ఏం జరిగింది వచ్చినారు ఎమ్నూరులో ఎవరంటే ఎమ్నూరు అంటే బివి నా జయనాగేశ్వర రెడ్డి, ఆయన తర్వాత బివి నా ఇది మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి లేకుండా వీళ్ళు అసలు వచ్చినారు ఎప్పుడన్నా? అసలు జే మోహన్ రెడ్డి అయిన తర్వాత వీళ్ళు పిలుచుకొచ్చింది జయనాథ్ రెడ్డి. జయనాథ్ రెడ్డి ఎంత ఓపిక మీద అందరిని పిలుచుకొచ్చి యువతలు ఎంత డెవలప్ చేయాలని చేసి ముందుగా ఫస్ట్ కౌన్సిలర్లో ఇరవై రెండు మంది యువతలు పిలుచుకొచ్చినారు. అప్పుడు లేదు మీకు జయనాథ్ గురించి ఏదో నేను పోతూ పోతూ మీరు వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? మా పార్టీ నుంచి ఎవరు పోయినా ఏం కాదు, సముద్రం ఇది తెలుగుదేశం పార్టీ. రే పంతొమ్మిది నూట ఎనభై మూడులో పెట్టిన పార్టీ ఎనభై రెండులో ఎప్పుడు మన ఎన్టీ రామారావు స్థాపనిస్తే ఎన్టీ రామారావు అమరైనా కూడా చంద్రబాబు నాయుడు దాన్ని అలాగా తీసుకుని వచ్చి ముందుకు వెళ్తున్నాడు. అలాగే మా ఎమ్నూరులో కూడా ఫస్ట్ తెచ్చిన మా నాయన పోయినా కూడా జైన భీమోహన్ రెడ్డి వచ్చినా, భీమోహన్ రెడ్డి పోయిన తర్వాత జయనాగేశ్వర కూడా ఈ పార్టీ ముందుకు తీసుకెళ్తారు. రెండు వేల పద్నాలుగు వరకు మమ్మల్ని ఎవరు ఏమి చేయరు తెలుగుదేశం. ఆ రోజు మాకు కూడా కౌన్సిలర్ మా అన్నగారు ఉన్నారు. అప్పుడు మేము అడిగినామా పార్టీ ఏ అధిష్టానం తీసుకుంటుందో అదే నిర్ణయం ఆ రోజు కూడా చెప్పినాడు జయనాగేశ్వర రెడ్డి.